Yes, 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 beautiful. Yes, yes, yes.
Miracle జరిగింది మేడం. మా అత్తయ్య గారి చెవిదిద్దులు పోయాయి అన్నమాట, బంగారపువి. అన్ని ఇల్లంతా అసలు బీరువాలు అన్ని ఎతికామన్నారు, 2 బీరువాలు మొత్తం ఎంతకీ దొరకలే. అపోనోపన చేశాక నిన్న దొరికాయి, నిన్న మధ్యాహ్నం నిన్న దొరికాయి మేడం.
Look at that. Beautiful, amazing.
అట్లనే మా బాబు బాగా చికా చేసేవాడు మేడం. ఈ థర్డ్ క్లాస్ కి, సెకండ్ క్లాస్, ఫస్ట్ క్లాస్ అన్నిట్లో ఫస్ట్, అన్నిట్లో బాగా. అయితే మేము విజయవాడ షిఫ్ట్ అయ్యాక కొంచెం డిస్టర్బ్ అయ్యాడు. మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మా హోమ్ టౌన్ తిరువూరు వచ్చేసాం.
Okay.
అక్కడ నుంచి ఊరికి నేను కొట్టడం పిచ్చి పిచ్చిగా చేసేసాను. వాడు ఇంకా ఎలా రూడ్గా తయారాడు. ఇందులోకి వచ్చి Hooponopono చెప్పిన తర్వాత ఇప్పుడు అన్ని రోజు I love you చెప్పడం వచ్చి హగ్ చేసుకోవడం రోజు చాలా మంచిగా చెప్తున్నాడు.
Lovely. Super. Wow, wow.
First వినను అన్నా కంపల్సరీ వింటున్నాడు ఆ మాట.
చూసారా, చూసారా, మమ్మీ మారిపోతే అందరూ మారిపోతారు, మనం మారిపోతే చాలు.
అవును మేడం.
బ్యూటిఫుల్. ఇవాళ క్లాస్ తో
అలానే మనీ కూడా 8 lakhs వచ్చాయి మేడం. కాంట్రాక్ట్స్ వచ్చాయి 20 lakhs కి మా హస్బెండ్ కి.
కంగ్రాచులేషన్స్. వైఫ్ నవ్వుతూ ఉంటే మరి ఎందుకు రావండి, డబ్బులు వస్తూనే ఉంటాయి. లక్ష్మీదేవి వైఫ్ నవ్వితే చాలు వస్తాయి.
ఇంకా 20 lakhs work ఉంది మేడం. ఇంకా 10 crores కూడా ఇంకొన్ని రోజుల్లో వస్తుంది.
మీరు నవ్వుతూ ఉండండి, ఇదే ఫాలో అవ్వండి. 10 crores వచ్చేసినాయని మీరు క్రియేషన్ బుక్ లో రాసేయండి, మీ హస్బెండ్ ని సర్ప్రైజ్ చేసేయండి. ఓకే
మేడం, చిన్న డౌట్ మేడం, క్రియేషన్ బుక్ లో ఒక్క కోరికే రాయాలా మేడం, ఎన్నైనా రాసుకోవచ్చా?
అస్సలు ఒక్క కోరిక అనేది లేదండి, అన్ని కంబైన్ చేసి రాసేసుకోండి. మా హస్బెండ్కి 10 కోట్లు వచ్చినాయి, నేను ఇలా హెల్దీగా ఉన్నాను, నా బాబుకి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఆ రోజే, అన్ని కలిపి రాసేసుకోండి, సరిపోతుంది. అర్థమవుతుంది.
అన్నిట్లో ఫస్ట్ మేము ఫస్ట్ నుంచి అన్నిట్లో, కల్చరల్ యాక్టివిటీస్ లో, సైన్స్ ఎగ్జిబిషన్స్ లో, క్రాఫ్ట్ లో, అన్నిట్లో ఫస్ట్ ఎప్పుడు.
That why not? మరి ఇలాంటి మమ్మీ ఉంటే పిల్లలు అలాగే ఉంటారు కదా.
Okay ma'am, thank you ma'am.
Amazing. రాసేసుకోండి, కంబైన్ చేసేసి అన్ని కోరికలు రాసేసుకోండి.
నుంచి మాట్లాడతా అనుకుంటున్నా, మాట్లాడగలనా లేదా అని అనుకుంటా ఉన్నాను. ఈ రోజు ఇలా రిజల్ట్ చెప్పడానికి అవకాశం వచ్చింది.
చూసారా, మరి మీరు ఇక్కడ 888 పెట్టుకున్నప్పుడే అర్థమైపోయింది. Beautiful, amazing.
Thank you ma'am.
Love you, love you, love you. Yes, lovely, lovely. Yes my dear friends. Yes,
Madam, I'm sorry, please forgive me. Love you. Thank you ma'am.
love you, thank
Really love you ma'am.
love you. Yes,
Madam, 2 miracles జరిగినాయి. 2 miracles జరిగినాయి.
excellent. చెప్పండి.
ఒక మిరాకిల్ ఏంటంటే 2022లోని మేము సైట్ సేల్కి పెట్టాం మేడం. అది మాకు అవ్వలేదు. ఈ క్లాస్కి వచ్చిన తర్వాత నేను Hooponopono చేసుకున్నాను. లాస్ట్ థర్స్డే మాకు అడ్వాన్స్ ఇచ్చారు. ఈ థర్స్డే ఫుల్ పేమెంట్ ఇస్తున్నాను మేడం.
కంగ్రాచులేషన్స్ క్లాప్స్. మీ 5 ఎలిమెంట్స్ ని క్లీన్ చేయండి. అమృత గారు, amazing, amazing, congratulations.
Yes. Yes ma'am. Yes ma'am. Yes ma'am. Thank you ma'am.
Love you, love you.
ఇంకొక మిరాకిల్ ఏంటంటే, thank you ma'am. Thank you so much. ఇంకో మిరాకిల్ ఏంటంటే, ఒక అతనికి నేను 2016లో 7.5 లాక్ ఇచ్చాను మేడం. ఫోన్ నంబర్ ఒకటే తెలుసు, మనిషి ఎక్కడికి పోయాడో తెలీదు, అడ్రస్ మార్చేశాడు, అన్ని మార్చేశాడు మ్యామ్, అన్ని.
ఓకే.
అసలు అక్కడ ఎక్కడుంటారో తెలీదు. సో నేను అతనికి బాగుండాలి, అతను బాగుండాలని చెప్పి Hooponopono చేసుకున్నాను మేడం. మొన్ననే అతను నాకు మెసేజ్ చేశాడు, నాకు జాబ్ వచ్చింది మేడం, మీ అమౌంట్ మీకు ఇచ్చేస్తాను అని.
కంగ్రాచులేషన్స్. అసలు ఏంటి అమృత గారు, Wonderful, wonderful, amazing.
<chuckles> Thank you, thank you so much madam. I really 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 happy ma'am.
Love you.
నిజంగా హ్యాపీ. 2 ఇయర్స్ నుంచి పెండింగ్ లో వర్క్స్ కూడా ఒక వీక్ లోనే ఇలాగంటే అలా అయిపోయాయి మేడం, ఇలా అంటే అలా అయిపోయింది.
అమేజింగ్ అండి. చూసారా, మీరు వర్క్ చేస్తున్నారు, దాని మీద వర్క్ చేస్తున్నారా అమృత గారు?
ఎస్ మ్యామ్, చేస్తున్నాను సార్, చేస్తున్నాను.
అందరు చెప్పండి, చేస్తున్నారు కాబట్టి. Beautiful, amazing, thank you very much. Love love you,
Thank you, thank you so much ma'am. Love you ma'am. Love you, love you so much.
love you so much. ఎవరైనా?
Forgive me. Thank you. I love you ma'am.
Thank you, I love you అండి. Yes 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 yes. <laughs>
Ma'am, first miracle అయితే ఓరియంటేషన్ డే రోజు నైట్ నాకు నా కల్లో శ్రీకృష్ణుడు కనిపించారు మేడం.
వండర్ఫుల్. <laughs>
శ్రీకృష్ణుడిది $1 వచ్చి నా చేతిలో పడినట్టు కల వచ్చింది మేడం. సెకండ్ మిరాకిల్, ఒక పర్సన్ నా దగ్గర అమౌంట్ తీసుకున్నారు. ఎంత అడుగుతున్నా ఇవ్వట్లేదు. అది మీ క్లాస్ జాయిన్ అయిన వెంటనే కంటిన్యూస్ Hooponopono చేసుకుంటున్నాను, నాకు ఆ అమౌంట్ వచ్చింది. ఈ రోజు మార్నింగ్ ఇంకొక మిరాకిల్ జరిగింది.
చెప్పండి.
నేను ఒక చిన్న ఇల్లు కట్టిస్తున్నాను మేడం. దానికి సంబంధించిన మేస్త్రి అమౌంట్ దగ్గర కొంచెం నేను ఇవ్వలేదు అని చెప్పారు. నేను Hooponopono చేసుకుంటా వెళ్ళాను. వెళ్తే ఇచ్చాను మేడం, it's okay, అర్థమైతే నాకు గుర్తొచ్చింది అని చెప్పారు.
Amazing, beautiful, oh my God, congratulations అండి. Super super, excellent.
మా పిల్లల విషయంలో కూడా ఈ రోజు ఒకటి జరిగింది.
ఎస్, చెప్పండి.
కంటిన్యూస్ Hooponopono చేసుకోవటం వల్ల కోపంగా ఉన్న మా పాప కూల్ అయిపోయింది.
Look at that.
Thank you so much ma'am. Thank you, thanks a lot.
Love you, love you so much.
చాలా గైడెన్స్ ఇస్తున్నారు. Love you. నాకైతే మీరు కృష్ణమ్మ.
<laughs> Love you, thank you so much. Love you, love you, love you.
Love you ma'am.
Yes, Sridevi గారు చాలా ఫాస్ట్గా మూవ్ చేస్తున్నారు. ఇప్పుడు నాకు ఇంగ్లీష్ క్లాస్ వాళ్ళ దగ్గర నుంచి ఎలా అయినా ఉంటుంది. <laughs> ఎస్ అండి, అన్మ్యూట్ చేసుకోండి శ్రీదేవి ప్రసాద్ గారు.
ఎస్ ఎస్, రావట్లేదా? ఓ నిన్న కూడా మీదేనే రాలేదు. అయ్యయ్యా. సో ఎస్, శ్రవంతి గారు, యా నమస్తే. I'm sorry, please forgive, thank you, I love you. Red వేసుకున్నారుగా, మీకు మీ చేత అడగాల్సింది. శ్రీదేవి గారు మీరు చూడండి.
I'm sorry, please forgive me. Thank you, love you ma'am.
Love you, love you. Yes yes yes, చెప్పండి.
నేను న్యూగా జాయిన్ అయినా మ్యామ్. అసలు జాయిన్ అయినప్పటి నుండి ఒక్కసారి నన్ను పిలవాలి పేరుతో అనుకుంటున్నాను ma'am. Thank you ma'am, thank you, love you.
Yes yes, చెప్పండి చెప్పండి.
Yes ma'am, నాకు నైట్ కల్లో ఒకటి వచ్చింది మ్యామ్. ఏంటంటే నేను పేపర్లో నాది విష్ రాసుకుని పెట్టుకున్నాను. అది నేను ఒక గుళ్ళోకి వెళ్ళి ఆ దేవత ముందు పెడితే ఆ దేవత కళ్ళు ఓపెన్ చేసి నన్ను చూస్తుందంట మేడం. అట్లా వచ్చింది నాకు.
లవ్లీ, అది నిజం అంతే, కలంటే నిజం. Beautiful, amazing,
నిజంగా మ్యామ్. నిజంగా ఇగో ఈ పిల్లలు ఉన్నారు కదా ma'am,
very good. Oh my God, so cute, cute girl.
పిల్లలు చాలా అల్లరి చేస్తారు, ఎంత సతాయిస్తారు. కానీ Hooponopono చేసుకున్న తర్వాత నెక్స్ట్ 5 మినిట్స్ లో
Lovely, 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 lovely. Excellent, excellent. One second, one second నాన్న. గౌరీ గారు, కంగ్రాచులేషన్స్.
thank you thank you, love
Prashanth గారు, మీ voice break అవుతుంది.
నువ్వు చెప్పు పద్మ, నాన్నకి బాగుందని చెప్పు.
you.
హలో hello అండి.
నువ్వు చెప్పవే. Sorry, please
హలో.
హలో గౌరీ గారు, ఎలా ఉన్నారు?
బాగున్నా మేడం, గుర్తుపట్టారా మేడం?
అరే నా బేబీస్ని ఎవరైనా గుర్తుపెట్టకుండా ఉంటారా? మీ పిల్లల్ని మీరు గుర్తుపట్టరా?
Thank you madam.
Love you, love you. చెప్పండి.
అదే మేడం, నాన్నకి స్టంట్ వేసినారు మేడం, హార్ట్ అంటే ఆల్రెడీ వేసిన దానికే మరీ క్లోజ్ అయితే మరీ వేసినారు మేడం. దీన్ని నేను ఇదే బాగా ఓపెన్ అప్ చేస్తున్నా మేడం. డాడీకి ఇప్పుడు బాగుంది మేడం, హాస్పిటల్లోనే ఉన్నా మేడం ప్రజెంట్, బాగున్నాడు.
వండర్ఫుల్. హాస్పిటల్ చేసుకోండి.
మేడం, డాక్టరు ఆపరేషన్ మధ్యలో వచ్చి క్రిటికల్ అని చెప్పారు మేడం.
ఆహా.
అంటే మళ్ళీ మేము I'm sorry please forgive me thank you love you అని అంటనే ఉన్నాము. మళ్ళీ సక్సెస్ అయింది మేడం. ఆ రోజు మాకు మళ్ళీ మేము జన్మించినట్టు మేడం. మా నాన్న మేము బతికించుకున్నాం, మళ్ళీ మాకు మళ్ళీ జన్మనే మేడం. మిమ్మల్ని ఆ రోజు బాగా తలుచుకున్నాం మేడం.
Congratulations.
చాలా thanks madam. Madam ఒక్క నిమిషం madam.
Madam 1 minute madam, అంటే చాలా ఎక్సైట్మెంట్ ఉంది మా చెల్లి.
I know, I know, I know, I know.
1 minute madam. Madam
No problem. Hello.
చెప్పు Padma.
Madam Nagavardhini madam మా పాప.
Oh wow.
పెట్టుకో.
Hello అక్క ఇది పోయింది చూడు, వీడియో చూడవే.
Yes yes yes. చెప్పండి. వీడియో వీడియో
చూసిందిలే. చెప్పు చెప్పు, నువ్వు చెప్పు, నీ ప్రాబ్లం చెప్పు. అయ్యయ్యో.
మీ వీడియో పోయిందే, పర్లేదా?
మేడం వినిపిస్తుందా మేడం? వినిపిస్తుందా మేడం?
వినిపిస్తుంది, చెప్పండి.
వినిపిస్తుందా మేడం?
ఎస్, వినిపిస్తుంది.
వినిపిస్తుంది మేడం. చెప్తుంది మేడం. మాట
మేడం, పాప నడచడం లేట్ నడిచింది మేడం. మళ్ళీ మేము చేసినాక కొంచెం డేర్గా ఉండడం అలా ఉంది, కానీ మాట్లాడడం ఇంకా ఓపెన్ అప్ అవ్వలేకపోతుంది మేడం. అన్ని అర్థమైతే కానీ ఓపెన్ అప్ కాలేకపోతుంది.
ఏం చేయాలని మేడం?
నేను ఇప్పుడు లాస్ట్ క్లాస్లో ఉన్నాను కదా, నాకు పంపించండి, నేను అన్నీ చెప్తాను మీకు.
ఏం చేయాలా మేడం?
వెరీ వెరీ ఈజీగా హ్యాపీగా చేయొచ్చు. ఓకే అండి, నేను చెప్తాను, ఒక ప్రాసెస్లో చెప్తాను.
అవునా?
ఓకేమా? కంగ్రాచులేషన్.
అవునా మేడం?
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్. నేను చెప్తాను, యా చెప్తాను. ఎస్ ఎస్ అండి, టైం అయిపోతుంది. ఇంకెవరున్నారు? ఎవరు నిన్న అందరినీ తీసుకుంటా అని చెప్పి తీసుకోలేదు. I'm sorry, please forgive. Swathi గారు, మీరేంటి ఇంపార్టెంట్ చెప్పాలి? ఓ ఉషారాణి గారు, 1 సెకండ్. మా ఉషారాణి గారు ఇవాళ కనుక నేను పిలవలేదంటే ఇంకా కోపం పడేస్తారు. ఎస్ ఉషారాణి గారు చెప్పండి ఫాస్ట్గా, fast fast.
Thank you ma'am. Good evening ma'am.
Love you, love you.
Okay. నాకు నేను సెప్టెంబర్ నుంచి నేను క్లాస్ అటెండ్ అవుతున్నాను మ్యామ్.
No,
అయితే నేను ఒక 3 lakhs turn over కోసం నేను చాలా చాలా సఫర్ అయ్యాను. దానికోసం నాకు ఎక్కడ సోర్స్ లేదు, లోన్స్ కోసమే ఇంకా లోన్ ఒకటే అనుకున్నాను. టైం దగ్గరకు వచ్చేసింది. ఇవాళ last day, January last day ఉంది, ఇవాళ లాస్ట్, ఇది లేదంటే నా రీక్వాలిఫికేషన్ కాదు. అయితే టెన్షన్ పడుతున్నాను, లోన్స్ లేవు, ఇంకా జనవరి వచ్చేసింది. ఆటోమేటిక్ నాకు వితౌట్ ఇంట్రెస్ట్ నాకు మనీ అరేంజ్ అయిపోయింది మేడం. నాకు నిన్నటికి కంప్లీట్ అయిపోయింది రీక్వాలిఫికేషన్, నిన్నటికి అయిపోయింది,
కంగ్రాచులేషన్స్. చూసారా?
మనీ అరేంజ్ అయిపోయింది. Everything, bay leaf, candle, creation books, morning evening అన్ని రీక్వాలిఫికేషన్ కంప్లీట్ అయిపోయింది. నాకు లోన్ వచ్చింది, మనీ వచ్చింది, అదే రాశాను. అండ్ నా కస్టమర్స్ నాకు పూల వర్షం లాగా కురుస్తున్నారు మ్యామ్. నిజంగా మీరు అంటుంటారు ఎప్పుడు నేను ఏం వర్క్ చేయకున్నా కూడా నాకు వర్క్ జరిగిపోతుంది, నాకు పని అయిపోతుంది అని. అలా నేను నిజంగా చెప్తున్నా, నేను అలా కష్టపడలేదు. బట్ Hooponopono అంతా వర్క్ చేసుకుంటూ మెడిటేషన్స్ చేసుకుంటున్నాను. మిరాకిల్ అంటే మిరాకిల్ జరిగింది మ్యామ్ నాకు నిజంగా.
ఎక్సలెంట్ ఉషారాణి గారు. కష్టపడడం అనేది కూడా మన బిలీఫ్, కష్టపడితేనే డబ్బులు వస్తాయి అనేది బిలీఫ్. హ్యాపీగా లవ్ ఉంటే మనం చేసే దాని మీద వచ్చేస్తూనే ఉంటాయి. లవ్వే frequency money.
Thank you.
Beautiful, amazing, love you, love you so much. Yes అండి, స్వాతి గారు ఫాస్ట్గా చెప్పేసేసేయండి, ఇంకా చాలా స్పీడ్గా. <laughs> ఎస్ ఎస్ ఎస్, నాకు అక్కడ ఉషారాణి గారు పాపం ఎవరో తీసుకోండి, అన్మ్యూట్ చేసుకోండి from your side. Yes Swathi గారు చెప్పండి. Sorry.
Hello madam.
Yes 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 చెప్పండి.
Hello madam.
Yes అండి, మాట్లాడండి.
మేడం, మా ఆయన చాలా చాలా కోపగించుకునేవాడు మేడం. మొన్న నాకు 28 బర్త్డే జరిగింది. అసలు 11 సంవత్సరాల్లో ఎప్పుడు నాకు కేక్ కట్ చేసిన వాడు కాదు అతను. అట్లాంటిది ఆ రోజే నెక్స్ట్ బర్త్డే నాది ముందు రోజే తీసుకెళ్ళి నాకు రింగ్ 15,000 పెట్టి రింగ్ కొనిచ్చాడు మేడం. నిజం మేడం, నాకు అసలు ఆశ్చర్యం అయిపోయింది. అసలు నాకు సర్ప్రైజ్. అసలు మా సాయంత్రానికి 11 సంవత్సరాల్లో కేక్ తీసుకొచ్చి నా చేత కేక్ కట్ చేపిచ్చాడు మేడం. అసలు నాకు అసలు ఎంత సంతోషం అంటే అంత సంతోషం మేడం. నేను మీకు పంపించాను మేడం, పంపిస్తా అన్నారు. అదొకటి. అదే నైట్ నాకు సర్ప్రైజ్ ఇచ్చాడు మేడం మా ఆయన. 2 లక్షలు పెట్టి బ్యాంగిల్స్ తీసిచ్చాను, ఆర్డర్ ఇచ్చాను, ఒక వారంలో వస్తాయి నీకు అన్నాడు. అసలు నాకు ఆశ్చర్యం అయిపోయింది మేడం. అసలు నేను నమ్మలేకపోయాను. అసలు ఎంత కోపం అంటే అంత కోపం మేడం. అసలు డ్యూటీకి వెళ్ళేటప్పుడు ఇంకోటి మేడం, డ్యూటీకి వెళ్ళేటప్పుడు అసలు నాకు ఎప్పుడు మనీ నేను అడుక్కోవాలి. అలాంటిది నేను మనీ అడగకుండానే డ్యూటీకి మార్నింగ్ వెళ్తా, 5,000 ఇచ్చేసి వెళ్ళిపోయాడు మేడం. అసలు నాకు ఆశ్చర్యం మేడం. అసలు నేను నమ్మలేకపోయాను మేడం. ఆ రిజల్ట్ చెప్పడానికి మీకోసం వెయిట్ చేస్తున్నాను మేడం. ప్రతిరోజు మిరాకిలు. చాలా కోపగిచ్చేవాడు మేడం.
ఎక్సలెంట్.
చాలా చాలా కోపగిచ్చేవాడు. ఇప్పుడు చాలా మంచిగా మాట్లాడుతున్నాడు.
అయిపోయింది దాన్ని. ఆ స్వాతి క్వాంటమ్ ఫీల్డ్ లో వేరే స్వాతి గారు, ఇక్కడ వేరే స్వాతి గారు.
అదే మేడం. అవును మేడం. మీకు అసలు చాలా చాలా రుణపడిపోయినాను మేడం. మీ పాదాభివందనాలు మేడం. అసలు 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 ఎంత సంతోషం మేడం. అసలు మా అమ్మే మేడం మీరు, అంతే.
Love you Swathi గారు, love you so much, love you.
అంతే madam. Thank you, thank you madam.
ఏంటండి ఇంకెళ్దామా? ఏంటండి ప్రతాప్ గారు, రేపు చెప్పుకుందామా ఇవాళ చెప్పాలా? ఇవాళ చెప్పాలా? రేపు చెప్తాం. ఓకే, రేపు చెప్దాం. ఓకే మరి, ఓకేనా అందరికీ? అనిత గారు, అరుణ గారు, రేపు చెప్దామా ఇవాళ చెప్పాలా? సరే చెప్పండి, కొత్తగా ఉన్నారు. ఎస్ చెప్పేసేయండి, fast fast.
Hi, madam.
Hi, thank you.
Hello. Yeah. I'm sorry.
Arun గారు,
Please forgive me. Thank you. I love.
New student కదా, న్యూ జాయినింగ్ కదా మీరు?
Yes, ma'am.
Yes, చెప్పండి.
I'm sorry. Please forgive me. Thank you. I love you. I lost 70,000 almost 6 years ago. So లక్కీగా వాటర్లో ఇలా పెట్టుకొని నేను నెక్స్ట్ డే మా మదర్ వచ్చి నాకు 50,000 ఇచ్చారు. That was amazing. And as you said, someone said like you are Krishna. No, you are Radhamma. I always believe because Radhe Radhe. Thank you so much for the opportunity. Thank you.
Love you, love you.
Love you. <laughs> Love you. Love you. Thank you.
Look at that. Radhe, Radhe. We will end the class with Radha. Okay. Love you, my dear friends. Love you. Just focus on red again and again. Stabilize and be happy all the time. Okay. Tomorrow we are going to learn so many things. Okay, Sudha Garu. Bye, Marie. Yes, Harshita and Prashant. Bye bye. Love you all.
Bye, ma'am.
All my boyfriends. Yes, yes, yes. Boyfriends means boys. My cute boys. <laughs> I'm your mom. అందరు గుర్తుపెట్టుకోండి. ఓకే మరి, బాయ్ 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 బాయ్. నమస్తే అండి, నమస్తే. Thank you. Prasad Maya bye, Harshita bye, Sarojini bye, <laughs> love you Prashant bye.